కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నామండి దాని కారణంగా మేము ఇక్కడ అక్కడికి వచ్చేదండి బాబు కలెక్టర్ గారు రామకృష్ణ వారి గారి ద్వారాగా మాకు స్థలాలు చూపిస్తామో అన్న మాట చెప్పారు అది ఎప్పుడనేది మంగళవారం మళ్ళీ రమ్మన్నారండి రామకృష్ణ గారికి చాలా ట్యాంక్స్ అండి ఈరోజు నిరుపేదల ఇళ్ల స్థలాల నిమిత్తమై ఎవరైతే బాధితులు ఉన్నారో వీళ్ళంతా కూడా అద్దె కొంపంలో ఉండి స్థలాలు పొందలేని పరిస్థితిలో ఇక్కడికి రావడం జరిగింది వీళ్ళంతా అద్దె అద్దె నివాసాల్లో కాపురం చేస్తున్నారు నిన్న రాత్రి వీళ్ళ దగ్గర అద్దె కట్టలేక లే అద్దె అద్దె కట్టలేని పరిస్థితిలో ఇంటి నుండి బయటకు కనిపించడం జరిగింది మేము ఒకటే ఎమ్మెల్యే గారిని పవన్ కళ్యాణ్ గారినైనా చంద్రబాబు నాయుడు గారినైనా ఒకటే కోరుతూ ఉన్నాం మీరు టెక్కు గృహాలు అనేవి పదకొండు సంవత్సరాల కాలంలో ఇవ్వకుండా ప్రైవేట్ బ్యాంకులకు అప్పచెప్పి ఇవాళ బాధ్యతలకి అదనంగా భారం మోపారు రెండవది ఇది ఏడు సంవత్సరాల పొద్దు అవుతుంది అయినా కూడా ఇప్పటి వరకు దీని మీద దృష్టి పెట్టకుండా ఎప్పుడు ఇస్తారన్నది కూడా ఒక సమాచారం అన్నది లేదు కాబట్టి మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం పట్టణ పరిధిలో వందలాది ఎకరం పేద పేద పేదల ఇళ్ళ స్థలాల నిమిత్తమే కొన్నారు అది ఇప్పుడు మట్టేసి బాధ్యతకి అప్పగించ అప్పగించే పని కానీ మీరు ఎందుకు నిర్లక్ష్యం చేస్త చేస్తున్నారని మేము సిపిఐ పార్టీగా అడుగుతూ ఉన్నాం కాబట్టి వీళ్ళు ఇప్పుడు ఇంటి నుండి అద్ది అద్దె కొంపంలో అద్దె కొంపల్లో బయటకు గెలిచేయడం జరిగింది వీళ్ళ పరిస్థితి ఏంటి వీళ్ళకి సమాధానం ఎవరు చెప్తారు కాబట్టి తరసరగా ఎల్లి స్థలాలు సేకరించిన స్థలం ఏదైతే ఉందో అది ఇవ్వాలి లేని పక్షంలో మేము బాధ్యతలను కలుపుకుని అక్కడే ఒక వంట వరకు కార్యక్రమం పెట్టి మేమే స్థలాలు అప్పగిస్తాం ఎందుకంటే ఏళ్ల తరబడి సేకరించిన స్థలాన్ని ఏళ్ల తరబడి ఉంటున్నారంటే మీరు ప్రజల పక్షాన ఏ ఏ స్థాయిలో ఉన్నారో మాకు అర్థమవుతుంది కాబట్టి తక్షణమే ఇలా ఎంత స్థలాలు అప్పగించే మాత్రం తీవ్ర స్థాయిలో పోరాటం చేస్తాము ఈ సందర్భంగా తెలియజేస్తాను